ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాస్ ఆదేశానుసారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గం అధ్యక్షులు తాడూరి గగన్ కుమార్ ఆధ్వర్యంలో ఈ సీ ఐ ఎల్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద వినతి పత్రం సమర్పించారు. గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి వెంటనే అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ 6 గ్యారంటీ హామీల అమల్లో భాగంగా ఉద్యమకారులకు 250 గజాల చొప్పున ఇచ్చిన హామీని వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ ఉద్యమంలో అనేకంగా కొట్లాడి, వీరోచితంగా పోరాడి ఒక తెలంగాణ సాధించడంలో ఉద్యమకారులు లేనిది ఇలా తెలంగాణ రాలేదు. ఉద్యమకారులను గత టీఆర్ఎస్ ప్రభుత్వం విస్మరించింది కాబట్టి పేరుకు లేకుండా పోయింది. ఇప్పుడు కూడా ఈ కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఉద్యమకారులను వాళ్ళ ఉద్యమకారులను గుర్తించి వారికి సరైన న్యాయం చేయాలి. ఎందుకంటే ఉద్యమకారులు అనేకంగా కేసుల పాలై, జైళ్ళ పాలై, కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు కాబట్టి అందరినీ పరిగణనలోకి, కొంతమంది మీద ఎఫ్ఐఆర్ కూడా లేదు, వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకొని అందరికీ న్యాయం జరిగేటట్టు విధంగా ఒక పెన్షన్ 250 గజాలు, ఒక జార్ఖండ్ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఉద్యమకారులకు అక్కడి ప్రభుత్వం న్యాయం చేస్తుందో తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే విధంగా చేసి ఉద్యమకారులను విస్మరించకుండా ఉద్యమకారులకు అన్ని న్యాయం చేకూర్చేటట్టుగా ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ చేయాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఉద్యమకారులను విస్మరించినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుంది. ఇప్పటికి కూడా లేట్ అయిపోయింది. ఎందుకంటే లేటు కాకుండా అంటే ఉద్యమకారులను గుర్తించి వారిగా ఒక కొత్త కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులు ఎవరు, ఉద్యమం గురించి పనిచేసిన వాళ్ళు ఎవరు, ఆ రోజున లాఠీ చార్జీలు దెబ్బలు తిని అమరులయ్యారు ఎంతోమంది, కొంతమందికి న్యాయం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 1400 మంది బలిదానాలు అయితే కేవలం ఒక 400 మందిని మాత్రమే గుర్తించింది. ఇంకా చాలామందికి కూడా అన్యాయం జరిగింది. కేసులు జైళ్ళు చుట్టూ తిరిగి ఆర్థికంగా చితికిపోయారు. కనీసం వాళ్ళకు కిరాయిలు కట్టుకోలేనటువంటి కూడా పరిస్థితి ఉంది. వాళ్ళ పిల్లల ఫీజులు చెల్లించుకోలేనటువంటి పరిస్థితి దాపురించింది. రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పటికైనా గుర్తించి ఉద్యమకారులకు న్యాయం చేస్తే బాగుంటుంది. ఉద్యమకారులను కూడా అన్ని విధాలుగా న్యాయం చేయాలి. ప్రభుత్వం ఎల్లవేళలా అండదండలు ఉండాలి. ఒక తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ఉద్యమకారుల పాత్ర అమోఘమైనటువంటి. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
అన్న సరేనా? తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి పిలుపు మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గం పరిధిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఈరోజు మేము ఈ కార్యక్రమం ఏర్పరచుకున్నాం. సార్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విన్నపం ఏంటంటే, తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల స్థలము, వారి సంక్షేమ బోర్డు, వారికి ఐడి కార్డు ఇవ్వాలని చెప్పేసి మా ఉద్యమకారుల తరపు నుంచి మేము వారికి విన్నవిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పాల్గొన్న ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారికి 250 గజాల స్థలము మరియు ఐడి కార్డులు జార్ఖండ్లో ఇచ్చిన విధంగా అందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. సీమ డాక్టర్ ఉద్యమకారుల ఫోరం చైర్మన్ డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని కోరుకుంటున్నాము.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు గడిచిన శుభ సందర్భంగా మరి ప్రతి ఉద్యమకారునికి వందనాలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క విన్నపం, కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఏదైతే కేటాయిస్తాని మరి ప్రకటించిందో, మరి ఆ యొక్క ప్రకటన ఫుల్ఫిల్ చేసే విధంగా ఉద్యమకారునికి 250 గజాల స్థలము కేటాయించాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉప్పల్ నియోజకవర్గం నుంచి ఉద్యమకారులము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. మరి ఎందరో ప్రాణత్యాగాలతో ఏర్పడ్డ రాష్ట్రం, ఎందరో ఆత్మ బలిదానాలు చేసుకుంటే ఏర్పడ్డ రాష్ట్రం ఇది. మరి ఈ రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్రం రావడానికి ముఖ్య భూమిక పోషించిన ఉద్యమకారులని గత ప్రభుత్వం మరిచింది కాబట్టే మరి తెలంగాణ ప్రజలందరూ కూడా ఉద్యమకారులందరూ ఐక్యంతో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇస్తున్న హామీలో ఉన్నదో అది నెరవేర్చాలి. దాంతోపాటు జార్ఖండ్ రాష్ట్రంలో ఉద్యమకారులకు ఏ విధంగా అయితే అక్కడి ప్రభుత్వము సంక్షేమ బోర్డు కానీ ఒక ఐడి కార్డు కానీ పెన్షన్ కానీ ఇస్తుందో, మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ ఉద్యమకారుల పక్షాన నిలవాలని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం డిమాండ్ చేస్తున్నది. అంటే ఇన్ని గడిచిన 10 ఏళ్లలో నుంచి కూడా ఉద్యమకారునికి ఎక్కడ కూడా ఒక గౌరవం అనేది దక్కలేదు. మరి ఆనాడు కేసీఆర్ గారు చేసిన తప్పే మరి ఇప్పుడు కూడా చెయ్యొద్దు. మరి ఉద్యమకారుల పక్షాన ఈ ప్రభుత్వం ఏదైతే ఆనాడు హామీ ఇచ్చిందో ఆ హామీకి అనుగుణంగా మా ఉద్యమకారుల పక్షాన నిలబడాలి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి అందులో మరి ఉద్యమకారులకు అండగా నిలిచే విధంగా ఒక నిర్ణయం తీసుకోవాలి ప్రభుత్వం అని చేస్తూ, మరి కేవలం ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళకు మాత్రమే 250 గజాల స్థలం ఏదైతే ఉందో అంటుందో, మరి అంతకు మించి ఉద్యమకారులు చాలామంది ఉన్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకొని ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీ పరంగా ఎఫ్ఐఆర్ కాకుండా కూడా మిగతా ఉద్యమకారులు ఎవరున్నారో మీ ఆధ్వర్యంలోనే డిపార్ట్మెంట్ సాయం తీసుకొని కూడా మీరు ప్రతి ఉద్యమకారుని గుర్తించి ప్రతి ఉద్యమకారునికి అండగా నిలిచినట్టయితే మేము ఎల్లవేళలా కూడా మేము కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని తెలియజేస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపు నుంచి మరి ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తూ మా ఉద్యమకారుల పక్షాన నిలబడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం. ఈ యొక్క మా యొక్క వాయిస్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి మేడ్చల్ జిల్లా నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాము. అయ్యా, మీరు ఇచ్చిన హామీ నెరవేర్చండి, మా ఉద్యమకారుల పక్షాన నిలవండి. ప్రతి ఒక్క ఉద్యమకారునికి న్యాయం జరిగే విధంగా ఆనాడు సర్వం కోల్పోయి మేము తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినాం. ఇవాళ మరి మేము రోడ్డున పడి మరి మేము బిక్కు బిక్కున పడే అవస్థలు మా ఉద్యమకారులు ఉన్నాయి కాబట్టి ఉద్యమకారుల పక్షాన నిలబడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. జై తెలంగాణ.